నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మన ఈ వంటింటి చిట్కాలో ఈ రోజు మన వ్యూయర్స్ కోసం ఎలాంటి రెమెడీ చూపించబోతున్నాం?
సో షుగర్ వ్యాధితో చాలామంది బాధపడుతున్నారమ్మా.
అవును సార్.
సో చిన్న వయసు నుంచే ఆ సమస్య వచ్చి
వస్తుంది. 30s దాటిందంటే ఇంకా ఖచ్చితంగా డయాబెటిక్ అటాక్ అవుతుంది.
అవుతుందమ్మా. సో పూర్వకాలం అయితే షుగర్ వ్యాధిగ్రస్తులను వెతకాల్సి వచ్చిందమ్మా, ఎక్కడున్నారు అని చెప్పేసి.
వచ్చేది. అవును.
ఈ రోజుల్లో షుగర్ లేని వాళ్ళను వెతకవలసినటువంటి దుర్దశ మొదలైందమ్మా.
వెతకాల్సి వచ్చే.
చాలా బాధాకరమైనటువంటి విషయము.
అవును సార్.
ఏది ఏమైనప్పటికీ మరి షుగర్ చిన్న వయసులో వస్తే బాధలు మరీ తీవ్రంగా ఉండి మరీ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా. కాబట్టి మరి ఆ షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంచుకునేందుకు వైద్యుల సలహాలు పాటిస్తూ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి త్వరగా కంట్రోల్ అవుతుంది. ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోస్ తగ్గించుకోవచ్చు, వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేసుకోవచ్చు. అదేవిధంగా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ రాకుండా కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఆ యొక్క సమస్య నుంచి కూడా బయటపడవచ్చు.
ఓకే. సో దానికి ఏ విధమైన పదార్థాలు కావాలనేది ఇప్పుడు చూసేద్దాం.
ఓకే, చెప్తే మీరు ఆశ్చర్యపోతారమ్మా, అన్నీ మనకు తెలిసినటువంటివమ్మా.
ఓకే.
సో మనసుంటే మార్గం ఉంది అని చెప్పేసి అందుకే పెద్దలు చెప్తుంటారమ్మా. మనకు వాటిలో ఔషధ విలువలు తెలియక వాటిని సద్వినియోగం చేసుకోలేకపోవడం వల్లనే మరి రకరకాల ఇక్కట్లు, అనారోగ్య సమస్యలు మనం కొని తెచ్చుకుంటున్నామమ్మా.
ఓకే.
సో దీనికి కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
కరివేపాకు
చాలా ఆశ్చర్యపోతారమ్మా. సో కరివేపాకు షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు చాలా చక్కగా పనిచేస్తుంది, చాలామందికి తెలియదు అనమాట. సో కరివేపాకు సంవత్సరం అంతా దొరుకుతుంది. అది తెచ్చుకొని బాగా నీళ్ళతో శుభ్రంగా కడిగేసి తుడిచేసేసి బాగా ఆరబెట్టేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోవాలమ్మా.
ఓకే. ఈ విధంగా పౌడర్ రూపంలో చేసుకోవాలి.
సో ఆ విధంగా మనం పౌడర్ కూడా తయారు చేసామమ్మా. సో కరివేపాకు పొడి కూడా ఈ విధంగా తయారు చేసుకోవాలన్నమాట.
ఓకే.
సో రెండవ పదార్థంగా కాకరకాయలమ్మా.
కాకరకాయలు.
కాకరకాయలు చాలామందికి తెలిసే ఉంటుందమ్మా, కాకరకాయలు షుగర్ వ్యాధికి అద్భుతంగా పనిచేస్తాయని చెప్పేసి. కానీ ఎలా వాడుకునేది చాలామందికి తెలియదమ్మా.
అవును.
సో ఇలాంటి కాకరకాయలు తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి, అంటే కడిగేసేసి తుడిచి ఆరించేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఆ కాకరకాయలు నీటి శాతం అంతా ఎగిరిపోయేటట్లు మనం ఆరబెట్టేసేయాలమ్మా. లేకపోతే చిప్స్ లాగా చిన్న చిన్న చిప్స్, మనం ఈ బంగాళాదుంప చిప్స్ అట్లా చేసుకుంటాం కదా, అరటి చిప్స్, అలా చిన్న చిన్న చిప్స్ లాగా చేసేసి ఆరబెట్టడం వల్ల కూడా ఈ కాకరకాయలు ఎండిపోతాయమ్మా.
అంటే అది ఎండిపోవాలా సార్?
దాని మీనింగ్ అది. ఎండిపోయిన తర్వాత మిక్సీలో వేస్తే బ్రహ్మాండమైనటువంటి పొడి తయారైపోతుంది.
ఇదిగోండి, అది ఆ చూర్ణం, కాకరకాయ చూర్ణం కూడా.
ఈ విధంగా మనం తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఇలా తయారైపోతుందమ్మా. సో కాకరకాయ పొడి ఇది. సో మూడవది వచ్చేసి పసుపు కొమ్మల పొడి. సో స్వచ్ఛమైనటువంటి పసుపు, సో స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చుకొని దాంతో చూర్ణం చేసుకోవాలమ్మా.
పసుపు కొమ్ములు. పసుపు పొడి. అంటే సార్ మార్కెట్లో దొరికే పసుపు కాకుండా దీంతోటే మనము చూర్ణం చేసుకోవాలంటారా?
ఎందుకంటే అమ్మా మార్కెట్లో మంచి పసుపు దొరికేట్లయితే మనం విచారించేసి మంచి పసుపు పొడి తెచ్చుకుంటే సరిపోతుందమ్మా. మరి ఈ రోజుల్లో ప్రతి దాంట్లో కల్తీమయమైపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి మరి మనకై మనము ఆ పసుపు కొమ్మలను దంచి మరి తయారు చేసుకోవడం సులువే కాబట్టి అలా తయారు చేసుకోవడం మంచిది.
అవును సార్.
ఒక లేని పక్షంలో మరి మంచిది స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి పసుపు పొడి మంచిది దొరికేట్లయితే అది కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఆ పసుపు ఈ మూడు పదార్థాలేమ్మా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఔషధం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామమ్మా.
తెలుసు.
అది మూడు పదార్థాలు మనం తెలుసుకున్నాం కదమ్మా. కాకరకాయ ఫస్ట్, కరివేపాకు, కాకర, పసుపు. కరివేపాకు పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే. కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
Okay sir.
So ఇప్పుడు ఔషధం తయారు చేసి చూపించేందుకు మనం కొద్ది కొద్దిగా మాత్రమే చూపిద్దామా.
కొంచెం కొద్ది కొద్ది.
సో ప్రేక్షకులు మాత్రం 50 గ్రాములు పొడి, కరివేపాకు పొడి ఈ విధంగా తీసుకోవాలి.
ఓకే.
అలాగే రెండవ పదార్థంగా 50 గ్రాములు కాకరకాయల పొడి.
Okay sir.
So కరివేపాకు పొడి ఎంత తీసుకుంటున్నామో కాకరకాయల పొడి కూడా అంతే తీసుకోవాలమ్మా.
ఓకే.
రెండవ పదార్థంగా కాకరకాయల పొడి కూడా కలిపాం. తర్వాత మూడవ పదార్థంగా స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి, ఇది కూడా ఒక 50 గ్రాములు కలపాలమ్మా.
ఓకే.
సో ఇంతకుముందే చెప్పుకున్నాం కదమ్మా, ఔషధం తయారు చేసి చూపించేందుకు మనం కొద్ది కొద్దిగా మాత్రమే ఇప్పుడు కలపడం జరిగింది. మన ప్రేక్షకులు మాత్రం ఒక్కొక్కటి
మీరు ఎంత కావాలి క్వాంటిటీ అనేది అంటే కొంచెం స్టోర్ చేసుకునే విధంగా ఒక 10 రోజులు కావాలంటే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. సో అంటే మొత్తం 3 కూడా 50 గ్రాముల్లో తీసుకోవాలి అంతే కదా సార్?
తీసుకోవాలమ్మా. ఎస్ ఎగ్జాక్ట్లీ అమ్మా.
సో ఒకటి 50 గ్రాములు తీసుకుంటే మిగతా 2 కూడా 50 గ్రాములు అనేది తీసుకోవాలి.
ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటమ్మా, ఈ ఔషధం టోటల్ 150 గ్రామ్స్ ఔషధం అవుతుందమ్మా.
ఓకే.
150 గ్రామ్స్ ఔషధం 1 మంత్కు సరిపోతుందమ్మా. సో మరలా ఫ్రెష్గా తాజాగా తయారు చేసుకుని మళ్ళీ వాడుకుంటూ ఉండొచ్చమ్మా.
మళ్ళీ వాడుకోవచ్చు.
సో బ్రహ్మాండమైనటువంటి షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు అద్భుతమైనటువంటి ఔషధం ఈ విధంగా తయారవుతుందమ్మా.
ఓకే.
చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే. దీన్ని ఏ రూపంలో తీసుకోవాలంటారు సార్?
చెప్తానమ్మా. సో ఈ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక 10-15 నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక 10-15 నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని తీసుకోవాలమ్మా.
ఓకే.
ఎలా వాడుకోవాలంటే ఒక 50 ml నీళ్లు తీసుకోవాలమ్మా.
ఇదిగో.
సో ఈ 50 ml నీళ్లు కూడా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళమ్మా.
ఓకే. రూమ్ టెంపరేచర్లో.
Exactly. So fridge water, cold water, ice water అలా కాకుండా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి నీళ్లు జస్ట్ ఒక 50 ml, 100 ml వరకు కూడా తీసుకోవచ్చమ్మా.
తీసు.
50 ml అయితే సరిపోతుంది. ఈ విధంగా 50 ml ఈ నీళ్లు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పొడి, ఈ కరివేపాకు, కాకరకాయలు, పసుపు కలిపి తయారు చేసుకున్నాం కదమ్మా, ఈ పొడిని కేవలము అర టీ స్పూన్, అంటే అర టీ స్పూన్ అంటే 2.5 గ్రామ్స్ వస్తుందమ్మా.
అంటే చేదు గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి.
అందుకోసమా కాబట్టి, ఎందుకంటే మనం కాకరకాయలో చేదు గుణం ఉంటుంది కాబట్టి, సో ఆ చేదు గుణం మరీ నీళ్ళు ఎక్కువ కానీ చేదు తాగడం కొంతమందికి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి ఒక 50 ml water అయితే సరిపోతుందమ్మా.
ఇబ్బంది. అవును. ఓకే.
సో ఎవరైనా తాగలిగినటువంటి వాళ్ళు 100 ml వాటర్లో కలిపి కూడా తీసుకోవచ్చు. సో 50 ml నుంచి 100 ml గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు తీసుకుని అందులో అర టీ స్పూన్ ఉదయం పూట, అర టీ స్పూన్ రాత్రి భోజనానికి లేదా ఆహారానికి ఒక 15 నిమిషాల ముందు ఈ విధంగా కలిపేసి తాగాలమ్మా. బ్రహ్మాండమైనటువంటి షుగర్ వ్యాధిని నియంత్రించేటువంటి జ్యూస్ రెడీ అయిపోయింది, చాలా బాగుంటుందమ్మా.
అద్భుతమైన డ్రగ్. ఓకే.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి జ్యూస్ ఒక డోస్గా తీసుకోవాలమ్మా. రాత్రిపూట కూడా ఈ విధంగా ఆ పొడిని వాటర్లో కలిపేసి తీసుకోవాలి.
తీసుకో.
ఈ విధంగా చేసుకోవడం వల్ల 150 గ్రామ్స్ కదమ్మా టోటల్ పౌడరు మనకు 1 మంత్కి వస్తుందమ్మా.
అవును సార్. ఓకే.
సో 1 మంత్ అయిన తర్వాత మళ్ళీ తయారు చేసుకొని వాడుకోవాలమ్మా.
ఓకే.
దీంట్లో అవసరమైతే ఏదైనా కొంచెం టేస్ట్ కావాలంటే కాస్త నిమ్మరసం కూడా వేసుకోవచ్చు.
సో చూసారు కదా, చాలా చక్కటి అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా చక్కటైనటువంటి ఔషధం ఇది. సో మీరు ఒకవేళ ట్రై చేస్తే కనుక డెఫినెట్గా మీ రిజల్ట్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. అండ్ మీకు ఏమైనా ఇంకా వీడియోస్ కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, దాన్ని బట్టి మేము చేయడానికి ట్రై చేస్తాము. సో సార్ లైవ్లో దాని ఔషధ గుణాలు ఏంటి అనేది కూడా చక్కగా తెలియపరుస్తారు. సో ఎవరైనా డయాబెటిక్ పేషెంట్ ఉంటే ఇది తాగి డెఫినెట్గా మీ రిజల్ట్ అయితే మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. నమస్తే. నమస్తే సార్.
నమస్తే.